పల్నాడు ప్రాంతం అభివృద్ధి చెందాలి, ప్రజలు సంతోషంగా జీవనం సాగించాలి, ఇదే నా లక్ష్యమని లావు శ్రీ కృష్ణదేవరాయలు అన్నారు. అసంతృప్తిగా ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయాలన్న సంకల్పంతోనే పల్నాడులో మరలా ఎంపీగా పోటీ చేస్తున్నానని అన్నారు.
గుంటూరులో సీటు ఇస్తానన్నా కాదని మన పల్నాడు కోసమే ఇక్కడకు వచ్చానని, నా శక్తి సామర్థ్యాలను అభివృద్ధి కోసమే వెచ్చించాలన్న ఆలోచనతో అడుగులు వేస్తున్నానని తెలిపారు. ఈరోజు బొల్లాపల్లి మండలం గండి గనుమల గ్రామంలో 200 మందితో గ్రాండ్గా జరిగిన సుగాలి లంబాడీల ఆత్మీయ సమావేశంలో లావు శ్రీకృష్ణదేవరాయలు, జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జున పాల్గొన్నారు. వరికె పూడిసెల ప్రాజెక్టును పూర్తి చేసి పల్నాడు ప్రజలకు అంకితం చేస్తానని అన్నారు. తొలి ప్రసంగంలో ప్రాజెక్టు గురించి పార్లమెంటులో మాట్లాడి కేంద్ర మంత్రులు, అధికారుల చుట్టూ తిరిగి అటవీ పర్యావరణ అనుమతులు సాధించానన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తే పనులు ప్రారంభమవుతాయని, ఈ బాధ్యత నాదేనన్నారు. నాపై విమర్శలు చేస్తున్న బొల్లా బ్రహ్మనాయుడు ఒక్కసారైనా ఈ ప్రాజెక్టు గురించి పట్టించుకున్నాడా అని, అసలు ఒక్కసారైనా ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళాడా అని చురకలు అంటించారు. అభివృద్ధి అంటే తెలియని అహంకారంతో విర్రవీగుతున్న బ్రహ్మనాయుడిని ఓటమితో కూలదోస్తామని సవాల్ విసిరారు.
చెప్పడం జరిగింది. అటవీ శాఖ వాళ్ళు చెప్పారు, అయ్యా ఈ ప్రాజెక్ట్ చేస్తే అటు వైల్డ్ లైఫ్ అంటే ఏదైతే పుల్లు సంచారం చేస్తా ఉన్నాయో అవన్నీ డిస్టర్బ్ అవుతాయి. నేను చెప్పాను వారికి, మీరు ఈ ప్రాజెక్ట్ చేయకపోతే మేమే ఇక్కడ ఉండే ప్రజలే ఇంకా అటవీ భూమిని ఆక్రమించేది ఎక్కువ అవుతుంది. ఇంకా ఏదైతే ఫారెస్ట్ ఏరియా ఉందో దాని మీద ఇంకా ఆధారపడేది ఎక్కువ అవుతుంది. మీరు కనుక నీళ్లు ఇస్తే వ్యవసాయం చేసుకుని అందరూ బతుకుతారు, మీరు ఇవ్వండి అని అడిగారు. అడిగితే వారిని కన్విన్స్ అయ్యి నువ్వు చెప్పింది బాగానే ఉంది, మేము పంపిస్తామని చెప్పి ఆయన పంపించి ఢిల్లీ నుంచి పంపించారు. దాదాపుగా 3-4 టీమ్స్ వచ్చినాయి. వచ్చి వరికపూడిశాల ఆ ప్రాంతం అంతా చూశారు, చూసి రిపోర్ట్ రాశారు, అంతా చేశారు. అయినా రిపోర్ట్ రాసిన తర్వాత కూడా ఆలస్యం అవుతుంటే మళ్ళీ తిరిగాను. తిరిగితే చివరికి ఈ పర్మిషన్స్ అన్ని కూడా వరికపూడిశాలకి కేంద్రం వైపు నుంచి ఏదైతే అనుమతులు రావాలో ఆ అనుమతులు అన్ని కూడా ఈ 5 సంవత్సరాల్లో వచ్చినాయి. ఈ ప్రాజెక్ట్ చేయడానికి ఎటువంటి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి ఆటంకాలు లేవు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే దీనికి డబ్బులు కేటాయించాలి. డబ్బులు కేటాయిస్తే ఎవరైతే కాంట్రాక్టర్ వస్తాడో ఆ కాంట్రాక్టర్ పనులు చేస్తాడు. పనులు చేస్తే ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్తే ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క ఇల్లు కూడా బాగుపడుతుంది, ప్రతి ఒక్క కుటుంబం కూడా బాగుపడుతుంది, ప్రతి ఒక్కరూ కూడా వారి పిల్లల్ని మంచిగా చదివించుకుంటారు. అటువంటి ఇంపార్టెంట్ ఈ ప్రాజెక్ట్ ఈ ప్రాంతానికి సంబంధించి. కాబట్టి ఆ ప్రాజెక్టు గురించి నన్ను నన్ను ఏదైతే ఈ ప్రాజెక్టు గురించి పర్మిషన్స్ అన్ని తీసుకొచ్చామో, తీసుకొచ్చిన తర్వాత సరే నేను ఈ ప్రాజెక్ట్ గురించి, ఈ ప్రాంత ప్రజల గురించి చేస్తా ఉంటే నేను ఈ ప్రాజెక్ట్ చెయ్యాలా, నేను నిజంగా గుంటూరులో పోటీ చేస్తే సుఖంగా కూర్చోవచ్చు, మా ఇంట్లో కూర్చొని రాజకీయం చేయొచ్చు. నాకు సుఖంగా కూర్చోవడానికి ఇష్టం లేదు. నేను తిరగాల, ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలా, నాకు వయసు ఉంది. నేను 40 సంవత్సరాలకి నేను ఇంట్లో కూర్చొని రిటైర్మెంట్ ప్రకటించాలని నేను తలుచుకోవట్లేదు. నేను ఎక్కడైతే వెనకబడిన ప్రాంతం ఉందో అక్కడికి వెళ్ళి చెయ్యాలి, ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తేనే మంచి పేరు వస్తుందని చెప్పి ఈ ప్రాజెక్ట్ కోసమని ఇక్కడ నర్సరావుపేటే పోటీ చేయాలని నేను నిర్ణయించుకున్నా. మిగతా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి పోటీ చేసే వాళ్ళందరూ తోస్తే వచ్చి ఇక్కడ పోటీ చేసేవారు. నేను ఒక్కడనే ఇక్కడ పోటీ చేయాలి, ఈ ప్రాంతం కోసం పోటీ చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్న వాడిని. మిగతా వాళ్ళలాగా నేను ఫోర్స్ చేస్తే ఇక్కడికి వచ్చిన వాడిని కాదు, ఈ ప్రాంతం మీద ప్రేమతో వచ్చిన వాడిని, ఈ ప్రాంతం యొక్క సమస్యల గురించి మాట్లాడేవాడిని, ఈ ప్రాంతం యొక్క సమస్యల యొక్క పరిష్కారం గురించి మాట్లాడేవాడిని, దాని గురించి ఇక్కడికి వచ్చాను. దీంతో పాటుగా వరికపూడిశెల, ఇది కేవలం రావాల్సింది రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఏదైతే డబ్బులు రావాలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. బ్యాంకులు డబ్బులు ఇస్తాయి, ఇచ్చిన డబ్బుల్ని కాంట్రాక్టర్ కి డైరెక్ట్ గా పే చేస్తే పనులు పూర్తవుతాయి. ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుంది. మీరెవరు కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు వాటర్ ట్యాంకులు పంపించండి. చూశారు ఇప్పుడు ఈ 3 నెలల నుంచి కూడా నేను డిసెంబర్ లో ఏరియాకి వస్తే, పెళ్లికి వస్తే నవంబర్ డిసెంబర్ లో అప్పటికే అయ్యా తాగడానికి నీళ్ళు లేవు, స్నానాలు కూడా 2 రోజులు 3 రోజులకు ఒకసారి చేస్తా ఉన్నామని అప్పటికే చెప్పడం జరిగింది. పంపించాం ట్యాంకర్లు, 2వ 3వ ట్యాంకర్లు ఈ ప్రాంతానికి పంపించాం, వాడుతున్నారు. కానీ ఆ పరిస్థితి నుంచి మారాలంటే ఈ ప్రాజెక్ట్ అవ్వాలి. ఈ ప్రాజెక్ట్ అవ్వాలంటే మీకు తెలుసు ఎవరికి ఓటేయాలో. ఈ ప్రాజెక్ట్ అవ్వాలంటే మీకు తెలుసు ఎవరిని ఏ పార్టీని బలపరచాలో. నేను ఇక్కడికి వచ్చి ఎవరినో విమర్శించడానికి రాలా, ఎవరినో తిట్టడానికి రాలా. ఇక్కడికి వచ్చింది కేవలం ఈ ప్రాంత సమస్యల గురించి మాట్లాడటానికి, వాటి పరిష్కారాల గురించి మాట్లాడటానికి, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్టుల గురించి మాట్లాడటానికి మాత్రమే రావడం జరిగింది. మీ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, బొల్లా బ్రహ్మనాయుడు గారు మాట్లాడతారు. ఈ ప్రాజెక్టులు గురించి నేను మాట్లాడితే ఆయన అంటాడు, ఆయన ఎద్దేవా చేస్తూ మాట్లాడతాడు, ఆయన ఒక్కడే తెచ్చాడు ఆ ప్రాజెక్టు, మేమందరం కష్టపడి తెచ్చామని. నేను బ్రహ్మనాయుడు గారిని అడుగుతున్నాను.